దేవుడే దేవుడితో చెప్తున్నటువంటి మాట ఇది. అర్థమవుతుందండి? దేవుడే దేవుడితో అంటే ఇంకొకలా చెప్పాలంటే యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి అయిన దేవునితో చెప్తున్నటువంటి మాట కదా. దేవునితో చెప్తున్నటువంటి మాట. చేయుటకు నువ్వు నాకు ఒక అసైన్మెంట్ ఇచ్చావు. అది ఎక్కడిచ్చావు నువ్వు నాకు? ఎక్కడిచ్చావు నువ్వు నాకు? ఇప్పుడు మనం అందరం ఎక్కడున్నాం? మనం ఎక్కడున్నాం? మనం భూలోకంలో ఉన్నాం, భూమి మీద ఉన్నాం. మనము ప్రభు కొరకు ఏదైనా చేయగలిగితే ఎక్కడ చేయాలి? భూమి మీదే చేయాలి. మాదిరి ఆలోచిస్తున్నారా మీరు? ప్రభు వారికి ఇచ్చిన పని ఏంటండి? ప్రభు వారికి ప్రభు ఇచ్చిన పని ఏంటి? మోస్ట్ రైట్ రెవరెండ్ బిషప్ ఇచ్చాడు ఆయనకి. ప్రభు వారు ప్రభుకి ఇచ్చిన పని ఏంటి? పాపి కోసం సిలువ మోసే. సిలువ మోయడం అంటే పెదాలతో పలికినంత సులభం కాదు. పెదాలతో పలికినంత సులభం కాదు. 4 రోజుల ముందు హోసన్నా హోసన్నా అని బట్టలు వేశారు, బట్టలు వేశారు, గాడిద మీద ఊరేగించి యెరూషలేము తీసుకెళ్లి బలి పశువును అప్పగించినట్టు సిలువకు అప్పగించి వీడిని సిలువ వేయండి అన్న మనుషుల మధ్య దేవుని ప్రేమను ప్రకటించే బాధ్యత. గడ్డాలు పెరిగేసినప్పుడు, ఉమ్మూసినప్పుడు, అర్హత లేనుడు గోప మీద కొట్టి నోరు మూయన్నప్పుడు వదకు తేబడ గొర్రె వలె ఆయన ఎలా ఉన్నాడు? అది ప్రభువుకిచ్చిన పని. సాధ్యమా? దానిని పావు వంతు చేశాను, అరవంతు చేశాను, ముప్పావు వంతు చేశాను అనలే. ఎలా చేశాడట? సంపూర్తి చేసేసాడు. ఇంకా చేయటానికి ఇంకేమీ లేదు.